పోయిరా అన్న.
ఆ, పోయిరా గాని మళ్ళా గదే గాలి తిరుగుడు తిరిగి గడ్డకు పడకు. ఏనన్నా గాలి కూర్చొని జల్ది ఇంటికి రా.
నేను ఉన్నా అక్క, తీసుకొస్తా. పా పా పోదాం.
అరే పోదాంపా.
ఆ పల్లెం పట్టుకునే పోతావా? ఇడి.
దిగట్టుకురా తావరు పోదాం.
ఎదురా.
ఇక వారా మరి పోదాంపా. ఏ బాబు నమస్తే. 4-5 రోజులు అవుతుందిరా వాడలు పట్టుకొని తిరిగాక జ్వరం వచ్చుడు ఏందో కానీ అడుగు అవతల పెట్టలే.
గందుకే బావ నేను ఇవతల తీసుకొచ్చి దింపడానికి, కాళ్ళు రిల్లలు పడతాయని. నడు.
అబ్బా బయటికి తీసుకొచ్చి మంచి పని చేసినావురా. ఇంట్లుంటే కుండలేసి మసలు పెట్టినట్టు అవుతుంది.
సరే అని బావ, మరే జరేమన్నా తగ్గుముఖం పట్టిందా? లోపల అట్నే ఉందా మరి?
ఏమోరా బామ్మర్ది, నేనైతే మందులు వేసుకుంటానా, అది తగ్గునో పెరుగునో దేవుడికే ఎరక, నా చేతిలో ఏమున్నదిరా.
ఏ బావా, ఆ మందులు వేసుకుంటే తక్కువ అవుతుందనే ఇగో ఈ మందు తెచ్చిన.
అబ్బరా బిడ్డ తెచ్చినవారా? మొన్నటి సంది పానమంతా మందు మందు అని కొట్టుకుంటాంది, జ్వరం వచ్చిన కంచాలి మందే ముట్టలే.
లేకపోతే ఏందే బావా, గా మందులు మన పేకేడ పని చేస్తాయి బావా. కోట్ర గుద్దితే కుయ్యు అనకుండా జ్వరం గిరం మొత్తం బిగాలే. ఇటు. నాకు తెలియదే నీకు జ్వరం వచ్చిందని, లేకపోతే ఫస్ట్ ఏ వీక్ జ్వరం.
ఆ, నేను ముందే అనుకున్నారా తమ్ముడు, గిసొంటిదే చేస్తారని. ఔరా దొప్ప చెవులోడా, ఔరా దొప్ప చెవులోడా. అనికి మానం లేదు, సిగ్గు లేదు. అనుకో పిల్లరా పెళ్ళమా? నీ బుద్ధి ఎటు పోయిందిరా? నీ పానం మీద పట్టింపు లేదా నీకు? సప్పుడేవో.
అది కాదే, అశోక్ గాడు తాగు అంటే.
ఆ, ఆడు తాగమంటే తాగుతావా? ఆనికేంది ఇసు తాగుతున్నట్టు అట్ట కట్టున్నాడు. గిట్ల చేస్తే నీ పానం ఎట్లా మంచిగా అవుతుంది?
ఆ మందులు వేసుకుంటే పానం ఎట్లా ఏమైనా పడుతుంది అక్క? ఈ మందుకు అలవాటు పడ్డ పానం ఎట్లా తగ్గుతుంది చెప్పు ఆ మందులతోని? ఏదో బావ కదా అని ఏదో ఉపాయం చెప్తే నన్ను తిడుతున్నావు నువ్వు.
ఏ ఊకో, నీకేమెరకరా తోకమట్ట? తెలవనప్పుడు సప్పుడే కంటే ఊకోవాలి. ఇవన్నీ ఎవరు చేయమంటున్నాడు? గిడు కౌసు వరకద్దు, మందు ముట్టదు.
డాక్టర్లు గట్టినే చెప్తారు అక్క, అన్ని ముచ్చట్లు అలా ముచ్చట పట్టుకున్నాం అనుకో సచ్చి సగం అవుతాం మనమే.
మాకు తెలుసు తీరా ఏం చేయాలో. అయినా వానికంటే తెలియదు, నీకన్నా తెలియదా ఏమైందో? అన్ని పట్టింపు లేని పనులు అవన్నీ ముట్టుకోవద్దని తెలియదా? దానాడు ఇంటికి.